హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మీ అందరితో మరొక రొటీన్ బ్లాగ్ అనేది అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో బ్లాగ్ ఏంటంటే, నేను మొన్న ఊరికి వెళ్ళుంటానమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. అంటే మా చెల్లెల దగ్గర పిల్లలు ఇద్దరు ఉన్నారనమాట, వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళారు. అంటే ఇంకా మా అమ్మ వాళ్ళు చెల్లి వాళ్ళు ఒక చోట ఉంటారులేండి, దగ్గర దగ్గరనే అనమాట. సో ఇంకా పిల్లలైతే ఊరికి వెళ్ళి ఉన్నారు కదా, వాళ్ళని తీసుకొద్దామని చెప్పి నేను మొన్న మంగళవారం ఊరికి వెళ్ళాను, 11వ తారీఖు. ఇంకా నెక్స్ట్ బుధవారం రోజు పిలుచుకొని రావచ్చు ఇంకా అని చెప్పేసి. పిల్లలకి స్కూల్ సెలవులు అయిపోయాయి కదండి, ఇంకా నానికి కాలేజ్ తెరుస్తారు, ఓపెన్ అవుతుంది. చిన్నోనికి కూడా స్కూల్ ఓపెన్ అవుతుంది నెక్స్ట్ 13వ తారీఖు నుంచి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళున్నాను. సో ఊరికైతే వచ్చాను కానీ అసలుకి వర్షం అయితే ఫుల్ వర్షం ఉండింది. నేను ఊరికి వద్దామనుకున్న సోమవారం నైటు అసలు అంత వర్షం వస్తా ఉంటే పోలేను అనుకున్నాను. కాకపోతే లక్కీగా మంగళవారం నేను బయలుదేరేటప్పటికి చీకట్లో మొత్తం తగ్గిపోయిందిలేండి వర్షం అయితే బాగా. ఇంకా సరే ఇంకా వర్షం తగ్గింది కదా అని చెప్పేసి వచ్చాను. లేదంటే కనుక పిల్లల్నే రమ్మని చెప్దాం అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ బుధవారం రోజు ట్రైన్కి మీరే వచ్చేసేయండి అని చెప్దాం అనుకున్నా. ఇంకా వర్షం తగ్గింది కదా అని చెప్పేసి నేనైతే వచ్చానన్నమాట ఊరికి. సో ఇంకా మాకు నంద్యాల నుంచి డెమో ట్రైన్ ఉందిలేండి, రేణిగుంట వరకు ఉందన్నమాట. కడపకు వెళ్తూ ఉండే ఫస్ట్, అది ఇప్పుడు రేణిగుంట వరకు మార్చారు దాన్ని. సో ఆ ట్రైన్కి అయితే వస్తాను నేను. ఉదయాన్నే చీకట్లో ఉంది ఇక్కడ నంద్యాల నుంచి ప్రొద్దుటూరుకు వచ్చేసి 7:30 7:40 అంతా దిగుతామన్నమాట. 6కు అట్లా బయలుదేరితే నంద్యాలలోన గంటన్నర గంట ముక్కాలు గంటకంతా వచ్చేస్తాము. సో జర్నీ బాగా అలసట లేకుండా ప్రశాంతంగా అయిపోతుంది. సో ఇంకా దానికి వచ్చేస్తానన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి మళ్ళీ వీడియో షూట్ చేశాను. వచ్చిన తర్వాత నేను అసలు వీడియో తీయలేకపోయానులేండి, ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా పిల్లలతోనే అసలు కుదరలేదు ఆడ ఇంట్లోన వీడియో తీసుకోవడానికి. ఇంకా సాయంకాలం అమ్మ వాళ్ళ ఇంటికాడికి సాయంకాలం వచ్చాను అనమాట నేను. ఇంకా అప్పుడు వీడియో తీసాను అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి నేను వచ్చేసరికి ఇంటి దగ్గరికి అమ్మ పని అయితే ఇంకా మొదలు పెట్టుకుంటా ఉంది. అంటే మా అమ్మ రొట్టెల బిజినెస్ చేస్తుందండి, జొన్న రొట్టెలు కాల్చి అమ్ముతుందనమాట. సో ఆమె వర్క్ అది, తన పని అయితే అదనమాట. సో ఇంకా ఆమె తన పని తను చేసుకుంటా ఉంది మా అమ్మ. ఇక్కడ చూడండి ఈ కుక్క వచ్చేసి ఎంత ముద్దుగా ఉందో చూడండి. నాకు కుక్కలంటే భయము, దగ్గరికి అయితే వెళ్ళను, కానీ అది వీడియో తీసుకుంటా ఉంటే బాగా చూస్తూ ఉందన్నమాట. అది పక్కన సందులో వాళ్ళు సాకుతున్నారంట. సో అదేదో పొట్టిది అనుకున్నాను కానీ కాదంట, అదేదో బ్రీడ్, అది ఉండడమే అంత కుక్క అని చెప్పేసి అంటున్నారు మా అమ్మ మా నాన్న చెప్పారనమాట. సో ఇక్కడ మా అమ్మ అయితే వర్క్ చేసుకుంటుందని చెప్పాను కదా, నేను కొంచెం హెల్ప్ చేద్దాం అనుకొని వెళ్ళాను అనమాట రొట్టెల దగ్గరికి. కాకపోతే మా చెల్లెల కొడుకు చూడండి ఎట్లా సతాయిస్తున్నాడో. వాడు పెద్దోడు, చిన్నోడు ఇంట్లో ఉన్నాడు. అసలుకి పిల్లలు చాలా అల్లరి పిల్లలండి మా పిల్లలు అయితే అయినా. అసలుకి ఎంత తులగ అంటే విపరీతమైన తులగ. నేను చాలా వీడియోలలో కూడా చెప్పున్నాను కదా. సో ఇంకా వాడైతే అసలు చేయనే ఎట్లా, ఇంటి దగ్గరికి పోదాం రామ్మా రామ్మా అని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. కాకపోతే మా అమ్మకు కొంచెం హెల్ప్ చేద్దాం అనుకున్నాను. నేను వెళ్ళేది ఎప్పుడో ఒకసారి కదా. ఇంతకుముందు అయితే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటేలేండి. నాకు ఎందుకో మా అమ్మ కష్టపడతా అంటే చూడలేను. అదేమో కానీ మొదటి నుంచి నా ముందర మా అమ్మ ఏదైనా పని చేసేనా నిజంగా నేను ఇది కాలేనమాట. కానీ ఆమె వర్కు ఆమె పని ఆమెకి ఎప్పుడూ తప్పదు, ఎవరి పని వాళ్ళకి తప్పదులేండి. నేనంటే ఇప్పుడు ఇంతకుముందు వెళ్తున్నప్పుడు ఎక్కువ రోజులు ఉంటా ఉంటే కాబట్టి ఇంట్లో పని మొత్తం నేనే చేసుకుంటా ఉంటే మా అమ్మని ఎప్పుడు కూడా నేను ఇంట్లో పని చేయనిచ్చిన దాన్నే కాదు. సో కాకపోతే ఇప్పుడు ఆమె అలవాటు పడిపోయింది. నాకు మా చెల్లెలకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఆమెకు తప్పదు కదా. సో అట్లా అదే నేను ఉన్నప్పుడైతే గనక ఇంట్లో ఏవి ఎక్కడున్నాయో కూడా మా అమ్మకి తెలిసేది కాదు. అంటే మొత్తం ఇంట్లో నేనే చూసుకుంటా ఉంటే, సో ఆమె బయట పని అయితే తను చేసుకుంటా ఉండిందనమాట, ఏదైనా పనికి వెళ్ళడం అట్లా. కానీ ఇంక ఇప్పుడు మా అమ్మ బయట పనికి అయితే ఏ పనికి వెళ్ళలేదు. ఇంటి దగ్గరనే రోజు సాయంకాలం పూట జొన్న రొట్టెలు అయితే చేసి అమ్ముతుందండి. సో ఆ బిజినెస్ చూసి పెట్టుకుందనమాట. ప్రశాంతంగా ఆమెకు బాగానే జరుగుతూ ఉంది. ఇక్కడ మా చెల్లెలి పిల్లలు సతాయిస్తున్నారని చెప్పాను కదా, సో వాళ్ళని తీసుకొని అయితే ఇంటి దగ్గరికి వెళ్ళాను. మా చెల్లెల దగ్గర వదిలిపెట్టి వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇక్కడ వర్షం అయితే కరెక్ట్గా మా అమ్మకి బిజినెస్ టైం అయిపోయింది. తను అన్నీ మొత్తం ఎత్తిపెట్టేసిన తర్వాత, కొట్టు కట్టేసిన తర్వాత వర్షం చూడండి ఎంత బాగా పడుతూ ఉందంటే, రాత్రి 11:30 అయింది అప్పటికి. పడుకుందామంటే ఆ చలికి అసలు నిద్ర రాలేదు నాకు. అందులో ఈ మధ్య ప్లేస్ మారితే అసలు నిద్ర రాదు. ఇంకేం చేస్తాం, అట్లనే టైం పాస్ చేస్తూ ఉన్నాం. దానికి తోడు మా నాన్న ఊరికి వెళ్ళున్నాడు అనమాట. ఊరి దగ్గర మా పెదనాన్న వాళ్ళు, మా అమ్మ, మా నాన్న వాళ్ళు అంతా కలిసి అమ్మవారికి చేసుకుంటున్నారు. అంటే కూర భాగాలు తెచ్చుకునేలాగా అనమాట. మటన్ అనేది ఎవరి భాగం వాళ్ళకి అన్నట్లు డబ్బులు వేసుకొని మనిషికి ఇంత అన్నట్లు వేసుకొని, సో అట్లా మొత్తం అందరు. నాని కాదు, అది కాదు, ఈరోజు ఏందో తెలుసా? తెలీదా? మటను, కలర్ రైసు, గోంగూర, ఇదో గోంగూర దాల్చా చేసి వంట చేస్తున్నాం. ఈరోజు బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, వీడియో షూట్ చేస్తాను, వీడియో మొత్తం అప్లోడ్ చేస్తానులేండి, చూపిస్తాను ఏమేమి చేసినాం అనేది కూడా. ప్రస్తుతానికైతే
హాయ్ చెప్పు.
హాయ్. సౌండ్ ఆపమా?
హాయ్ చెప్పవా?
ఏం చెప్పాలి?
చెప్పులు ఇప్పు బయట పోయి.
ఏమో మిక్సీ చేస్తా ఉంది.
తాత లేడు.
హాయ్ అండి.
మా తాతయ్యమా?
చికెన్ పోయిందిలే.
హాయ్ రగ్గుండు.
హరీషు, దెబ్బలు తింటావు.
నేను కలర్ కొట్టినా చూపియనా?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు బుధవారం 12వ తారీఖు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం వీడియో షూట్ చేస్తున్నా యూట్యూబ్లో కోసం. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే టిఫిన్ ప్రిపరేషన్ జరుగుతున్నాయి చూడండి. మసాలాలకు అన్నీ రెడీ చేసిన. చికెన్ తీసుకురానికి పోయిండు మా నాయన. దోశ చికెను. ఈరోజు వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. మధ్యాహ్నం ఏంటన్నా కలర్ రైస్, మటను, గోంగూర, దాల్చా ఇవి ఉంటాయి. అవి కూడా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను.
ఇంకా అంత వానలో మా నాన్న ఎట్లా వస్తాడని చెప్పేసి నేను మా అమ్మ అనుకుంటూ టైం పాస్ చేస్తూ ఉంటాం కదా. సో మొత్తానికైతే 12:30, 1 గంటకి, 1 గంటకు 1:15కేమో మా నాన్న అంత వర్షంలో కూడా వచ్చాడనమాట. ఊరికైతే గిన మటన్ అది తీసుకొని వచ్చాడు ఊరు నుంచి. ఉదయాన్నే మా అమ్మ నేను లేచేసరికి చూశారు కదా, మొత్తం ఆకుకూరలు కూరగాయలు అనేది తెచ్చిపెట్టింది. సో ఇంకా మా అమ్మకి మసాలాకు వేయమని చెప్పేసి అన్నీ ఏవేవి వేసి ఇచ్చాను. ఆమె మిక్సీకి అయితే పడతా ఉందన్నమాట. కొబ్బరి పొడి, మసాలాలు, అల్లం పేస్ట్ అన్నీ కూడా. సో ఇంకా వంటకు కావాలి కదా, సో అందుకని చెప్పేసి ఆమె అవన్నీ పట్టి పెడితే రెడీగా మేము వంట అనేది మేము చేసుకుంటాము. ఇంకా మా చెల్లెలు వచ్చేసింది. ఫస్ట్ పిల్లలు వచ్చారు కదా, తర్వాత తను కూడా ఇంటి దగ్గర పూజ చేసుకొని వచ్చిందనమాట.
పడేవరా నువ్వు తలకాయ పెట్టి.
ఏమి కారమే?
బుల్లెట్లు.
బుల్లెట్లు ఏం కావాలా నీకు?
బుల్లెట్.
ఏది?
బుల్లెట్.
బుల్లెట్. చికెన్లో బుల్లెట్ ఉంటుందా?
ఉంటారు.
నీకు యోక్షిత్తు ఇట్రా.
బుల్లెట్ కావాలా? వద్దు.
సో మా పిల్లలు చూశారు కదా, వాడికి బుల్లెట్ కావాలంట. వాడు బాగా అనుకుంటాడండి చికెన్ నాన్ వెజ్లోన బాడీ పార్ట్స్ అనేది భలే అడుగుతాడనమాట. అసలుకి వాడి మాటలు కూడా భలే ముద్దు ముద్దుగా ఉంటాయి. కాకపోతే వాడు వీడియోల కోసం ఎప్పుడైనా షూట్ చేద్దామంటే ఖచ్చితంగా అప్పుడే మాట్లాడాడు కొద్దిగా. సో అది అట్లా అక్కడ వాళ్ళ అమ్మను బుల్లెట్లు అడుగుతూ ఉన్నాడనమాట. చికెన్లో అంటే లివర్ ఉంటుంది కదా, కోడి లివరు, సో అవి అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం స్టవ్ అది సరిగా మండట్లేదు, ఇంకా వంటకి ఇబ్బంది అవుతుంది. అన్నం అందు అందరికీ చేయాలి కదా, కొంచెం ఎక్కువ మనం జనం ఎక్కువ ఉన్నామని చెప్పేసి ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము. మొత్తం అన్నీ అక్కడ నుంచి కూరగాయలు అన్నీ కూడా తీసుకొని ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ పొయ్యి సరిగా మండట్లేదు కదా, ఇంకా ఇక్కడ చెల్లెలు వాళ్ళ ఇంటికాడికి వచ్చాము. అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోన పెద్ద స్టవ్ ఉంది, గ్యాస్ స్టవ్. ఆడైతే గనక ఇంకా వంట బాగా తొందరగా అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ రైస్ అయితే ఎక్కువ చేయాలి కాబట్టి ఇంకా అందరి కోసం పొయ్యి బాగా మండాలి, లేదంటే అన్నం సరిగ్గా కాదు. అందుకని పెద్ద స్టవ్కి ఎక్కిచ్చేసాము. అన్నీ తీసుకొచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ మటన్ కూడా చేశాను నేను.
ఫస్ట్ అన్నం ముందు మటన్ చేసేసాను అనమాట. చూడండి, మటన్ అయితే బాగా టేస్టీగా బాగా కమ్మగా కుదిరిందనమాట. ఇంకా ఎక్కువ పులుసు పెట్టలేదు, ఎక్కువ చిక్కగా లేకుండా గట్టిగా లేకుండా మీడియంగా పెట్టేశాను. గోంగూర దాల్చా కూడా ఉంది కాబట్టి ఇంకా ఆ మాత్రం మధ్య రకంగా పెట్టేశాను అనమాట కర్రీ అనేది. ఇక్కడ మా వదిన నేను మసాలాలన్నీ వేస్తూ ఉంటే అన్నం అనేది పెద్ద స్టవ్ మీద పెట్టేశాం కదా, మసాలాలు ఆనియన్స్ టమాటాలు అన్నీ తను కూర్చొని దగ్గరుండి వేయించుతూ ఉంది. ఇంకా నేను అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఆకుకూరలు ఇవన్నీ కూడా పుదీనా, మెంతికూర ఉంటాయి కదా, సో ఇంకా కొత్తిమీర ఇవన్నీ నేను వేస్తూ ఉన్నా. నాకు కొంచెం పై పని అంతా మా చెల్లెలు అనేది తను అందుకుంటా ఉందన్నమాట, ఏమైనా తరిగేయడం అది. ఇక్కడ నేను వన్ బై వన్ వేస్తూ ఉంటే మా వదిన మసాలా అయితే బాగా అడుగు పట్టకుండా వేయించుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి అన్నంలోకి మసాలాలన్నీ వేయించుకున్నాక పెరుగు వేసుకుంటే బాగుంటుంది, రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇంకా అందుకోసం ఒక చిన్న ప్యాకెట్ అయితే పెరుగు తెప్పించి వేసాము. పెరుగు ఇంట్లో తోడు పెట్టింది, ఇంకా తోడుకోలేదనమాట. కొద్దిగా చల్లగా ఉంది కదా వాతావరణం అనేది, పెరుగు అంత తొందరగా తోడుకోవడం లేదు ఎండాకాలంలో తోడుకున్నట్లుగా. అందుకని పక్కనే షాప్లో పెరుగు ప్యాకెట్ తెప్పించి వేసాము. ఇక్కడ నేను గోంగూర ఆల్రెడీ చేశాను, ఇంకా మటన్ అయిపోయింది, దాల్చా ఒకటి ఉందన్నమాట. మా చెల్లెల్ని అన్నీ ఉడికిచ్చేసి ఈ పెట్టాను. తను నేను ఎనిపిస్తాను అని చెప్పేసి తను ఎనుపుతా ఉంది. ఇట్లా పై పని అంతా తను నాకు చేసి ఇచ్చిందనమాట. నేను పులుసు కోసము చింతపండు పులుసు అయితే కలుపుతున్నాను దాల్చాలోకి. అనుకోకుండా ఈరోజు నా పుట్టినరోజు కూడా, అంటే జూన్ 12వ తారీఖు బుధవారం నా బర్త్డే అనమాట. అంటే పుట్టినరోజు నేను ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోలేదులేండి, ఎందుకంటే మనం పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకునేంత రేంజ్ అయితే కాదు. కానీ ఆ రోజు నా పుట్టినరోజు అనుకోకుండా ఇట్లా అందరం ఒక దగ్గర ఉండి కలిసి ఉండడం అనేది కలిసి వచ్చిందనమాట. నాకైతే గిన నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఈ రోజున అందరం ఒక దగ్గర ఉంటాము, ఒక దగ్గర భోంచేస్తామని చెప్పేసి కూడా అనుకోలేదు. సో అది ఇక్కడ వచ్చేసి అట్లా నా పుట్టినరోజు రోజున అందరం ఒకే చోట ఉండడం అనేది నాకు కొంచెం సంతోషం అనిపించింది. మా నాన్న వాళ్ళకి మటన్ కూడా రావడం, అమ్మవారికి పెట్టుకున్న మొక్కు అంటే ప్రసాదం అనేది అంటే అనే అంటారు కదా, సో ఇంకా అది. ఇక్కడ తను మా అక్క అనమాట, మా చెల్లెలకి తోడికోడలు. తను వచ్చేసి ఇక్కడ ఎసురు కాగింది, రైస్ వేస్తూ ఉంది. మీరు తనని ముందు వీడియోలలో కూడా చూస్తున్నారు కదా, సో మన వీడియోలలో తను చాలా వీడియోలలోనే కనిపిస్తుంది. సో ఇంకా తను వచ్చేసి రైస్ వేసి అక్కడ ఏదో అనుకొని నవ్వుకుంటున్నాంలేండి. రైస్ అయితే పర్ఫెక్ట్ అయిపోయింది చూడండి. మేము పెట్టిన గిన్నెకి ఎక్కువ అయిపోతుందో ఏమో అనుకున్నాం కానీ కరెక్ట్ సరిపోయింది. ఇక్కడ నిమ్మరసం వేస్తున్నాను. అన్నం బాగా పొడి పొడిగా మగ్గిపోయిందనమాట, మగ్గుతూ ఉంది ఇంకా కొంచెం. ఇంకా ఈ స్టేజ్లోనే నిమ్మరసం అనేది వేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే రైస్ అనేది బాగుంటుంది.
సో ఇంకా మగ్గిందని చెప్పేసి నేనైతే చెప్తా ఉన్నా. ఉప్పు అది కూడా టేస్ట్ చూసి చెప్తా ఉన్నాను సరిపోయిందని చెప్పేసి. ఇక్కడ భోంచేసే టయానికి బాగా మబ్బులు పట్టేసి మేఘాలు వచ్చేసాయి. వర్షం పడుతుంది అనుకున్నాం. గాలి చూడండి, ఈదురుగాలు బాగా వచ్చాయి. మేము అప్పటికి ఇంకా భోంచేయలేదు, 3 ఏమో అయింది టైము నేను ఈ వీడియో షూట్ చేసుకునే తలకి. భోంచేద్దామంటే చేద్దామని చెప్పేసి వర్షం పడుతుందేమో అని సోఫాలో కూర్చొని ఉన్నామన్నమాట అందరము కింద. ఇంకా వర్షం అయితే గాలి బాగా వచ్చింది, వర్షం కూడా పడుతుంది అనుకున్నాము. కానీ కొద్దిగా చినుకులు పడేసి తగ్గిపోయిందనమాట మళ్ళీ వర్షం అనేది. సరే అని చెప్పేసి ఇంక మేమైతే భోంచేస్తున్నాం. 3, 3:30 అయిందిలేండి మేము భోంచేసరికి. ఇక్కడ మా చెల్లెలు భోజనానికి మొత్తం అన్నీ కూడా తను అంటే మొత్తం కర్రీస్ అన్నీ కూడా తీసుకొచ్చి పెడతా ఉంది. అట్నే నాకు సాయంకాలం నేను ఊరికి బయలుదేరాలి. మేము భోంచేసిన తర్వాత వెంటనే రెడీ అయిపోయి ఊరికైతే బయలుదేరాలన్నమాట. మళ్ళీ నంద్యాలకు రిటర్న్ వచ్చేది ఉంది కదా బుధవారం సాయంకాలం. ఇంకా ఇక్కడ అందుకోసమని తను క్యారియర్ కూడా కడతా ఉంది, నాకు బాక్స్ కడతా ఉందన్నమాట. కర్రీస్, అన్నము, గోంగూర, దాల్చా, మటన్ ఇవన్నీ. సో ఇక్కడ భోంచేసిన తర్వాత మాకు ఎక్కువ టైం లేదు, ఎందుకంటే ట్రైన్ కరెక్ట్గా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది అనమాట, 6కు వస్తుంది. కాకపోతే ఆ రోజు ఏమైందంటే కనుక కరెక్ట్ మేము ఒక్క 10 నిమిషాలు కన్నా లేట్ చేస్తుంటే డెఫినెట్గా మిస్ అయ్యేది, ట్రైన్ దాటిపోయేది. అదేమో కానీ ఆ రోజు 10 నిమిషాల ముందు వచ్చింది, 5:50కి వచ్చి 5:45కి వచ్చింది ట్రైను. మామూలుగా 6కు రావాలి, 5:45కి వచ్చేసింది. ఈ డెమో ట్రైన్ అని మనం నమ్మలేమండి, ఎప్పుడు కరెక్ట్ టయానికి వస్తాయా లేదా అనేది కూడా అసలుకి అంచనా వేయలేము. కాబట్టి మనం ఎప్పుడన్నా కానీ ఒక 10-15 నిమిషాలు కాదు, కనీసం ఒక అర్ధగంట ముందు ఉండాలని అయితే నేను అనుకుంటాను. ఆ రోజు ఏమంటే లక్కీగా 10 నిమిషాల ముందు రావడంతో మాకు ట్రైన్ అయితే మేము దాన్ని క్యాచ్ చేయగలిగాము. సో ఇంకా మేము వచ్చిన 10 నిమిషాలకే ట్రైన్ వచ్చేసింది. ఇక్కడ క్యారియర్లు చూడండి, మా అక్క ఏం చేసిందంటే పిల్లలు ట్రైన్లో తింటారు, టైంపాస్ అవుతుందని చెప్పేసి తను మిక్చర్ పెట్టిందనమాట తినడం కోసం. ఈలోపు మేము అటు ఇటు మాట్లాడుకుని వీడియో తీసుకుంటున్న లోపే ట్రైన్ అయితే వచ్చేసింది చూడండి. ఇదేనండి డెమో ట్రైన్ అయితే కనుక. జర్నీ అయితే చాలా హ్యాపీగా జరిగిపోతుంది, అసలు అలసట అనిపించదనమాట. చాలా ఫాస్ట్గా పోతుంది అనమాట, ఎక్కడ ఆగదు. కాకపోతే ప్రతి స్టేషన్ దగ్గర ఆగుతుంది, కానీ ఒక 2 నిమిషాలే ఆగుతుంది, ఎక్కువసేపు అయితే అసలు ఆగదు. ఇక్కడ మ్యాక్సిమం 1.5 అవర్, 1.75 గంట అంతేనండి జర్నీ అయితే గిన. సో ఇంకా ఇక్కడ వచ్చేసాం కదా, ట్రైన్ అయితే ఎక్కాము. ట్రైన్ చాలా కొంచెం ఫ్రీగా ఉంది, ఖాళీగానే ఉంది. లేకపోతే అసలు రద్దీగా ఉంటుంది అనమాట, ఫుల్ ఉంటారు జనాలు. ఇది ఎందుకంటే రేణిగుంట వరకు వెళ్తుంది కాబట్టి ఇప్పుడు తిరుపతికి వెళ్ళే వాళ్ళంతా మ్యాక్సిమం ఇదే ట్రైన్కే వెళ్తున్నారనమాట ఉదయాన్నే. అందులోన ఛార్జ్ తక్కువ కదండి, సో మంచిది కదా ఎవరికైనా కూడా అందుబాటులో ఉంది కాబట్టి. సో జనాలు అయితే ఫుల్ అయ్యారు ఈ మధ్య, ఎప్పుడు వెళ్ళు ఏం చేస్తాం. ఇంకా ఇక్కడ ఈరోజు అయితే ప్రశాంతంగా కొంచెం ఖాళీగా ఉందని చెప్పేసి అట్లా పడుకొని వచ్చామన్నమాట.
ఇక్కడ నంద్యాలకైతే వచ్చేసామండి. ఇదే మా నంద్యాల రైల్వే స్టేషన్. సో 8, 8:30కంతా దిగామన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ వచ్చేసి మటన్ అయితే మా అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం వేడి చేసుకోండి, ఎందుకంటే మటన్ కదా కొంచెం కొవ్వులాగా ఉంటుంది కదా, ఫ్యాట్ అనేది పేరుకుపోయి ఉంటుంది, అది దగ్గరకు అవుతుంది కదా అంతా అనేసి ఇంకా వేడి చేస్తున్నాను. ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశానండి. ఇంకా మేము కూడా తిన్నాంలేండి, కొద్దిగా మటన్ వేడి చేసేసుకొని మళ్ళీ నైట్ తిన్నాం. ఈ అన్నం చూడండి మా చెల్లెలు ఎంత పెట్టిందంటే అసలుకి టిఫిన్ క్యారియర్ ఉంది కదా దాని నిండాకు పెట్టింది. ఇంత అన్నం ఎప్పుడు తినాలి అసలుకి, నేను అసలు అనుకోలేదు, కానీ అంత పెట్టొద్దని కూడా చెప్పాను, కానీ అంత పెట్టింది. కానీ అన్నం అయితే వేస్ట్ చేయకూడదు కదా. మాకు ఇది మళ్ళీ మరుసటి రోజుకు టిఫిన్ కూడా సరిపోయిందండి పిల్లలకి నాకు, అసలు అంత పెట్టిందనమాట రైస్ అయితే. సో అన్నం అయితే వేస్ట్ చేయలేదులేండి. ఇంకా ఇక్కడ గోంగూర దాల్చా అన్నీ ఉన్నాయి కదా, సో ఇంకా ఆ రోజు నైట్ అయితే తినేసాము. సో ఇదండి వీడియో అయితే కనుక ప్రశాంతంగా ఊరికైతే వచ్చేసాము. నా పుట్టినరోజున మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇంతవరకు మన ఛానల్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియోస్ ఏవి కూడా నేను పెట్టలేదు, అసలుకి ఎప్పుడు తీయలేదు. ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ వ్లాగు. సో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ ఇవి వచ్చేసి వంకాయలు అండి. ఈ వంకాయలు నాకు చాలా ఇష్టం అనమాట, ముల్లొంకాయలు. ఇవి మాకు ప్రొద్దుటూరులో దొరుకుతాయి, ఇక్కడ నంద్యాలలో దొరకవు. మాకు ఈ నంద్యాలలో పోలూరు వంకాయ దొరుకుతుంది. నాకైతే ఇవి చాలా ఇష్టం. నేను వెళ్ళినప్పుడల్లా ఇవి ఖచ్చితంగా తెచ్చుకుంటాను ఉంటే మాత్రం. ఇంకా షాప్ అయినా మీ బిడ్డకి ఇష్టం కదమ్మా వంకాయలు వచ్చినాయి చూడని చెప్పి చెప్పాడు అని చెప్పేసి మా అమ్మ తీసుకొచ్చిందనమాట. ఇవి నూనె వంకాయకి చట్నీకి చాలా బాగుంటాయి. సో ఇవి నేను ఊరు నుంచి తెచ్చాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి.